లాస్ట్ వీడియోలో రన్నింగ్ వీడియో ఇది. ఆ వీడియోలో బయట పనులు చేసుకునే వాళ్ళకి చాలా రకాల పనులు ఉంటాయి అని చెప్పి అయితే చెప్పుకున్నాం. అందులో కొన్ని పనుల గురించి అయితే ఈ వీడియోలో లాస్ట్ వరకు ఉంటే మీకు అర్థమవుతుంది. కొన్ని పనులు ఎలా ఉంటాయంటే మన ఇండియా వాళ్ళే 10 సంవత్సరాలు బట్టి, 12 సంవత్సరాలు బట్టి, ఒక 15 సంవత్సరాలు బట్టి ఆ పనుల్లో చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏమనుకుంటారంటే మనమే చెయ్యాలి, మనకే ఉండాలి ఈ పని, మన కొత్త వాళ్ళు అయితే ఎవరు రాకూడదు ఇందులోకి, వాళ్ళు వస్తే మన పని అయితే మనల్ని తొక్కేస్తారు, మనమే ఉండాలి, మనం ఎన్ని సంవత్సరాలు చేసుకుంటున్నాం కువైట్లో మనం మాత్రమే చేసుకోవాలని చెప్పి కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళ మీద లేనిపోయిన నిందలేసి కావాలని వాళ్ళు మానిపించేలాగా అయితే చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే ఓనర్ నుంచి పనిచేసిన వాళ్ళందరూ కూడా మన తెలుగు వాళ్ళే. ఓనర్ ఏమనుకుంటాడంటే కొత్త వాళ్ళని కూడా పెట్టుకుందాం, వాళ్ళకి కూడా ఒక పని ఇద్దాం, వాళ్ళు కూడా మనకులా వచ్చిన వాళ్ళే అని చెప్పి ఓనర్ అయితే అనుకుంటాడు. కానీ అందులో పనిచేసిన వాళ్ళు అయితే ఈ ఓనర్కి లేనిపోయిన చెప్పి కొత్తగా వచ్చిన ఆవిడ మీద ఏదో ఒక నిందేసి ఏదో ఒకటి చేసి అలా చేయట్లేదు ఇలా చేయట్లేదు అని చెప్పి మానిపించాలని చూస్తారు. ఓనర్ ఏం చేస్తాడంటే ఈ 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు బట్టి చేసిన వాళ్ళే నమ్ముతాడు, కానీ కొత్తగా వచ్చిన వాళ్ళ మాట అయితే నమ్మరు కదా. వాళ్ళు ఎప్పటి నుంచో చేస్తున్నారు కదా అని చెప్పి వాళ్ళ మాటలే విని కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే పని ఆపేయడం జరుగుతుంది. అందులో ఒక నెల చేయొచ్చు, 2 నెలలు చేయొచ్చు, 3 నెలలు చేయొచ్చు, ఎన్ని నెలలు చేసినా సరే ఈ కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంత బాగా నిలబెట్టుకుందామన్నా ఎంత బాగా పని చేసినా సరే ఈ పాత వాళ్ళు వాళ్ళు మానిపించేయాలి, వాళ్ళు తొక్కేయాలి, మేము మాత్రమే బ్రతకాలి, మేము మాత్రమే ఇందులో పని చేసుకోవాలి, మేము మాత్రమే సంపాదించుకోవాలి, మా పిల్లలకి మేము మాత్రమే డబ్బులు పంపించుకోవాలి, ఉన్నవాళ్ళు ఇక్కడ బ్రతకడానికి లేదు, వాళ్ళు ఏదో పని చేసుకుంటారు, ఇక్కడ మేము మాత్రమే చేసుకోవాలని చెప్పి వాళ్ళు ఎంత స్వార్థంగా ఆలోచిస్తారంటే అంత స్వార్థంగా ఆలోచించి ఆ పని మానిపించేస్తారు ఆ మనిషిని. నెక్స్ట్ పార్ట్లో పూర్తిగా అయితే మీకు క్లారిటీ వస్తుంది.